ఆరో తరగతి చదివే కిరణ్ ఆ రోజు బడికి రాలేదు. ప్రతిరోజు నియమం తప్పక బడికి వచ్చే కిరణ్ ఆ రోజు ఎందుకు రాలేదో మాధవయ్య పంతులు గారికి అర్థం కాక మిగతా పిల్లల్ని ఆరా తీశాడు. అందరూ తమకు తెలియదనే సమాధానం ఇచ్చారు. ఆ మర్నాడు కూడా కిరణ్ బడికి రాలేదు. కారణం ఏమై ఉంటుందో కనుక్కుందామని బడి వదలగానే మాధవయ్య కిరణ్ ఇంటికి దారి తీశాడు. కిరణ్ తండ్రి సూరయ్య ఆ గ్రామంలో పేరుకు రైతే గాని ఉన్న ఒక ఎకరంలో వచ్చే ఫలసాయం అంతంత మాత్రమే. భార్యాభర్తలిద్దరూ మిగతా రైతుల పొలాలలో కూలీగా పనిచేస్తున్నారు. పోయిన సంవత్సరం వర్షాలు సరిగ్గా కురవక కరువు పరిస్థితులు ఏర్పడినా వాళ్ళ రెక్కల కష్టంతో అప్పు తీర్చటం మాట దేవుడెరుగు. వడ్డీలు కట్టలేక పూట గడవని కష్టమొచ్చి పడింది. కిరణ్ని పశువులు కాయటానికి పంపితే తిండి గింజలు కొలుస్తానని భుజంగం చెప్పటంతో గత్యంతరం లేక సూరయ్య కొడుకును ఆ పనిలోకి పంపాడు. ఆ విషయం మాధవయ్య చెవిన పడగానే ఆయనకు కోపం వచ్చింది. ఎందుకంటే కిరణ్ చాలా తెలివైనవాడు. తరగతిలో ఎప్పుడూ అందరికంటే ముందుంటాడు. కష్టపడి చదువుకుంటే వాడు భవిష్యత్తులో గొప్పవాడవుతాడని మాధవయ్య నమ్మకం. మాధవయ్య వెళ్ళేసరికి సూరయ్య ఇంటి ముందు పెద్ద గొడవగా ఉంది. సూరయ్యకు అప్పు ఇచ్చిన పెద్ద మనిషి 2-3 నెలలుగా వడ్డీ చెల్లించడం లేదేమిటని అతన్ని నిలదీస్తున్నాడు. 2-3 రోజుల్లోగా సర్దుబాటు చేస్తానని సూరయ్య అతడిని బతిమాలుకుంటున్నాడు. మాధవయ్య అక్కడికి రావటం చూస్తూనే ఆ పెద్ద మనిషి 2 రోజుల తర్వాతే వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సూరయ్య మాధవయ్యకు నమస్కరించి కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు అడిగాడు. మాధవయ్య సూర్యుడు మర్యాదలను పట్టించుకోకుండా కిరణ్ ఎక్కడా అని సూటిగా అడిగాడు. సూరయ్య మాట్లాడలేదు. మాధవయ్య వంక చూసే ధైర్యం లేక నేల చూపులు చూడసాగాడు. మాధవయ్యకు గడ్డించి అడిగిన మీదట సూరయ్య మెల్లగా పెదవి విప్పాడు. ఏ పరిస్థితుల్లో తన కొడుకును భుజంగం దగ్గర పనిలో పెట్టాడో వివరించాడు. మాధవయ్యకు కోపం ఎక్కువయ్యింది. కిరణ్ గురించి మీకు తెలుసా? బాగా చదువుకొని రేపు వాడు ఎంత గొప్పవాడవుతాడో తెలుసా? వాడిని పనిలో పెట్టి చాలా తప్పు చేశావు సూరయ్య. అసలు చిన్నపిల్లవాడిని పనిలో పెట్టడం నేరం తెలుసా అన్నాడు. తెలియదయ్యా, ఆకలి తప్ప మాకేమీ తెలియదు. రేపటి సంగతి ఏమో కానీ ఇప్పుడు మాత్రం పూట గడవటం లేదు స్థిరంగా అన్నాడు సూరయ్య. తన కుటుంబం ఆర్థిక పరిస్థితి గురించి తెలియజేసి కిరణ్ని ఎందుకు పనిలో పెట్టవలసి వచ్చిందో మాధవయ్యకు పూస గుచ్చినట్లు వివరించాడు సూరయ్య. మాధవయ్య రకరకాల ఉదాహరణలతో ఎన్నో విధాలుగా నచ్చచెప్పటానికి ప్రయత్నించాడు. కానీ సూరయ్య నిర్ణయంలో మార్పు లేదు. చివరికి తాను కొంత ఆర్థిక సహాయం చేస్తానని కిరణ్ని పని మాన్పించి బడికి పంపమని అడిగాడు. కానీ సూరయ్య అందుకు ఒప్పుకోలేదు. చేసేది లేక నిస్సహాయంగా వెనుతిరుగుబోతున్న మాధవయ్యకు వసారాలో పై అరుగు మీద కొన్ని ధాన్యపు బస్తాలు కనిపించాయి. వెంటనే అవేమిటి అని సూరయ్యను అడిగాడు. విత్తనం కోసం దాచిన ధాన్యం అయ్యగారు అన్నాడు సూరయ్య. ఎంత ఆకలికైనా ఓర్చుకుంటాడు కానీ రైతు విత్తనం కోసం దాచిన ధాన్యం ఏ పరిస్థితుల్లోనూ తిండికి ఉపయోగించడు. సూరయ్యను ఒప్పించటానికి మాధవయ్యకు మరొక మార్గం దొరికినట్లయింది. పూట గడవటం లేదు అంటున్నావే, అక్కడ అన్ని బస్తాల ధాన్యం ఉంది, వండుకుని తినొచ్చు కదా అన్నాడు సూరయ్యతో. మీకు తెలియందేముంది అయ్యగారు, అది విత్తనం కోసం దాచిన ధాన్యం. దాన్ని తింటే రేపు తొలకరికి చేలో విత్తనం ఏమి వేస్తాము అన్నాడు సూరయ్య. అంతలో పశువులు కాయటానికి పోయిన కిరణ్ ఇంటికి వచ్చాడు. మాధవయ్య వాడిని దగ్గరికి తీసుకుని తల నిమురుతూ సూరయ్యను అతడి భార్యను కూర్చోమని చెప్పి హితవు పలికాడు. చూడు సూరయ్య, పిల్లలు పుట్టగానే వాళ్ళు మనకే సొంతమనే భ్రమలో ఉంటాం. దాదాపు వాళ్ళను మన ఆస్తిలో భాగంగా భావిస్తాం. వాస్తవానికి పిల్లలు జాతి ఆస్తులు. ఒక ఎకరం పొలమున్న నీవే విత్తనం గింజల్ని ఇంట్లో ఇంత జాగ్రత్త చేస్తున్నావే, మరి జాతీయ ఆస్తులైన ఈ పిల్లలు కూడా విత్తనం లాంటి వారే. వారిని మరెంత జాగ్రత్తగా పోషించాలి? నువ్వు పొలంలో విత్తనం వేస్తే మొలిచే మొక్క ఏం కాయ కాస్తుందో నీకు ముందే తెలుస్తుంది. కానీ ఈ పిల్లల్నే మొక్కలు పెరిగే కొద్దీ పెద్దవారై జాతికి ఎటువంటి ఫలాలు అందిస్తారో మనం కనీసం ఊహించను కూడా ఊహించలేం. నీ కొడుకు చదువుకుంటే చాలా గొప్పవాడవుతాడు. నీవు ఎందుకు వాడికి కిరణ్ అని పేరు పెట్టావో కానీ వాడు రేపు నీ కుటుంబానికే కాదు మానవజాతికే వెలుగవుతాడు. వాడి మీద నాకు చాలా నమ్మకం ఉంది. నా మాట విని రేపటి నుండి వాడిని బడికి పంపించు. ఆ మాటతో సూరయ్య మెత్తపడ్డాడు. అతని మనస్సు సమాధానపడ్డది. భవిష్యత్తు పట్ల చిన్న ఆశ కలిగింది. తమకు ఎంత కష్టం కలిగినా పిల్లవాడిని పని మాన్పించి బడికి పంపాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు మాధవయ్య. నమ్మకం వమ్ము కాలేదు. కిరణ్ బాగా చదువుకొని ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపి గురువులు, తల్లిదండ్రులు, ఆ గ్రామం యావత్తూ గర్వపడేలా దేశానికే పేరు తెచ్చేంత గొప్పవాడయ్యాడు.